సోనియా గాంధీని సోనియమ్మ అని పిలుచుకుంటారు ఈ దేశ ప్రజలు. పాలకుర్తి ప్రజలు అక్క ఝాన్సీ గారిని అమ్మ అని పిలుచుకుంటారు. ఇది ఎన్ని ఎన్ని వేల కోట్లు పెట్టినా రానటువంటి పేరక్క. ఎన్టీ రామారావు గారిని అన్న అని ఎట్లా పిలుచుకుంటారో పాలకుర్తిలో అమ్మ అని పిలుచుకుంటారంటే ఒక కన్న తల్లిలాగా ఈ పాలకుర్తిని మీరు చూస్తున్నటువంటి విధానం నిజంగా గొప్పదక్క. ఆ అక్క గారికి, ఝాన్సీ రెడ్డి గారికి, అలాగే బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఆమియా నాయక్ గారికి, సత్యనారాయణ గారికి, వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, పట్టభద్రుల పంచాయతీ మొన్నటిదాకా పార్లమెంట్ పంచాయతీ అయిపోయింది, ఇప్పుడు పట్టభద్రుల పంచాయతీ నడుస్తూ ఉంది. పట్టభద్రుల ఓటును మొదటిగా అభ్యర్థిస్తా ఉన్నా, మొదటి ప్రాధాన్యత ఓటేయమని వేడుకుంటూ, ఎందుకంటే ఎర్రబెల్లి దయాకర్ని అడుగుదామన్నా ఆయనకు ఓటు లేదు, ఐదే చదివినగా ఆయనకు ఓటే లేదు. మీరు అడుగురు కాకపోతే ఎర్రబెల్లి దయాకర్ రావు వచ్చి ఓటకు ఉందా అన్నా నీకు పట్టభద్రులు తరగతి కాబట్టి ఆయన ఇక ఈ అభ్యర్థులను పట్టుకొని వచ్చి ఈ అభ్యర్థి ఓటేయమంటారు. ఫస్ట్ ఈయన ఓటు లేదు. సోదర సోదరి మనులారా, ఇక్కడికి వచ్చిన పట్టభద్రులారా, పాలకుర్తి గడ్డ విముక్తి పొందింది. ఇవాళ మీ అందరి కళ్ళల్లో సంతోషం, ఆనందం చూస్తూ ఉంటే ఏదో సంఖ్యలు తెగిపోయినాయి మొత్తం పాలకుర్తి అనేటువంటి ఒక మంచి వాతావరణం కనిపిస్తూ ఉంది. పాలకుర్తి సంఖ్యలు తెగినాయి కదా, తెగినాయి కదా, గట్టిగా చేయలేము చెప్పాలి, తెగినాయా? రైట్. విముక్తి జరగాల్సినటువంటి అవసరం ఉంది. పోయినసారి పల్లా రాజేశ్వర రెడ్డి గారికి ఓటేసినాం. ఏమైంది పల్లా రాజేశ్వర రెడ్డి గారికి వేస్తే? ఏం నేనేడ చేస్తా, మూడేళ్ళు కాకముందుకే మూడేళ్ళు కాకముందుకే ఎమ్మెల్యే పదవి మీద ఆశతోటి ఈ పట్టభద్రులు ఇచ్చిన అవకాశాన్ని నడి రోడ్డు మీద వదిలేసి పారిపోయాడు పల్లా రాజేశ్వర రెడ్డి. బీఆర్ఎస్ పార్టీ అసలు మాకు ఎమ్మెల్సీతో సంబంధమే లేదని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇక చాలా మందిని అడిగారు, నువ్వు పోటీ చేస్తావా, నువ్వు పోటీ చేస్తావా, నువ్వు పోటీ చేస్తావా అంటే ఎవ్వరు ముందుకు రాలే. ఎవ్వరు ముందుకు రాకపోతే పాపం ఆ పిల్లగాన్ని పట్టుకొచ్చారు బలీకా బక్రా. ఈగాడ నిలబెడితే ఎర్రబెల్లి దయాకర్ రావు ఏమని వర్ణించాలి పట్టభద్రుని గురించి, కేటీ రామారావు ఏమని వర్ణించాలి, ఏం వర్ణించడానికి కూడా లేదు. కానీ కాదు, మీరు అంతే ఎందుకు నిలబడతాడా? కేటీ రామారావు వస్తాడు ఇక రేపో ఇయ్యాలో, మరి ఎప్పుడు వస్తాడో వీడికి, ఇవాళ వస్తాడా? వాళ్ళ అభ్యర్థి అట ప్రశ్నించే ఈయననా? తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడే అర్హత ఉందా ఎవరికన్నా? సోదరులారా, ఈ బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ రెండు పట్టభద్రులారా, బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ రెండు కాడ తీన్మార్ మల్లన్న అని ఉంటది. తీన్మార్ మల్లన్న అని ఉంటది. తీన్మార్ మల్లన్నకు ఎదురుగా ఖాళీ డబ్బా ఉంటది. ఆ ఖాళీ డబ్బాలో ఒకటి నెంబర్ వేయండి చాలు. ఒకటి నెంబర్ వేసి ఆ డబ్బాలో వేసేసి రండి. పోయినసారి వేసిరు, ఏమని వేసిరంటే తీన్మార్ మల్లన్న అంటే మాకు ఇష్టం అని జై మల్లన్న అని రాసిపోయారు. దాని మీద జై తీన్మార్ మల్లన్న అని రాసిపోతే ఇరవై వేల ఓట్లు చిత్ అయిపోయినాయి. మనం ఓడిపోయింది ఐదు వేలతో. ఈ పొరపాటు జరగకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, పట్టభద్రులారా, మీరంతా గ్రామ స్థాయిలో పట్టభద్రులకు అవగాహన కల్పించాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ పాలకుర్తి గడ్డకు శిరస్సు వంచి నమస్కరిస్తూ అన్నా మీ దీవెన కోరుతా ఉన్నా, ఒక్కసారి ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ చేతులు లేపి ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ వేడుకుంటా ఉన్నా. ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. Thank you so much.